ఇప్పుడే అందిన వార్తబట్టలు విడదీసి కొడతా, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు వార్నింగ్ ఇచ్చినటువంటి బీజేపీ కీలక నేత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కుటుంబం ముప్పై ఏండ్లుగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తుందని, వారిది స్థానికేతల కుటుంబం, మీడియా సంస్థలను అడ్డం పెట్టుకుని అవాకులు చెవాకులు పేలుతున్నది. ఇలాంటి విధానాలు మానుకోకపోతే వివేక్ వెంకటస్వామి బట్టలు తీసి కొడతా అంటూ పెద్దపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాసు తీవ్రంగా హెచ్చరించారు. గురువారం ఆయన పెద్దపల్లిలో అనగా నిన్న బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. అనంతరం సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబుతో కలిసి మాట్లాడుతూ తనపై అవాకులు చెవాకులు పేలితే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. అనంతరం హరీష్ రావు హరీష్ బాబు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను వరకు రైతులు అనగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానంటూ ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుళ్ళపై ఒట్టు వేస్తూ అలా కాకుండా తన కూతురిపై ఒట్టు పెట్టి చెప్పాలని డిమాండ్ చేశారు. రేవంత్ ఓటుకు నోటు కేసులో జులైలో అనగా జైలుకు వెళ్లే అవకాశం ఉందని, అందుకే అభద్రతా భావంతో ఆగస్టు పదిహేను వరకు డెడ్ లైన్ విధిస్తున్నారని విమర్శించారు. బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు చందుపల్ల సునీల్ రెడ్డి, నాయకుడు ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. మొత్తానికి కీలక నేత గోమాస శ్రీనివాస్ అయితే కాంగ్రెస్ సంబంధించినటువంటి కీలక నేతను ఈ రకంగా బట్టలు ఊడదీసి కొడతా అని అనడం రాష్ట్రంలో ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు. మరి ఏ రకంగా స్పందిస్తారనేది రాజకీయంగా పెద్ద చర్చ నడుస్తుంది అంటున్నారు రాజకీయ నిపుణులు.